నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ బీసీలకు ఒక రాజకీయ పార్టీ రావాలంటూ బీసీలకు ఒక రాజకీయ పార్టీ తీసుకొచ్చిన తీన్మార్ మల్లన్న పైన ఈ అగ్రవర్ణాలు, అగ్రవర్ణ మీడియా, అలాగే అగ్రవర్ణ జర్నలిస్టులు, ముఖ్యంగా చెప్పాలంటే సోకాల్ జర్నలిస్టులు కొందరు కావాలని తీన్మార్ మల్లన్న పైన విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది ఏంటంటే ఆ విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డ ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన హక్కుల గురించి, మన భవిష్యత్తు గురించి, మన భావితరాల భవిష్యత్తు గురించి, మన బిడ్డల భవిష్యత్తు గురించి, మన అన్నదమ్ముల భవిష్యత్తు గురించి, మన భవిష్యత్తు గురించి, మన రాజకీయ, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగ భవిష్యత్తు గురించి కొట్లాడుతున్న వ్యక్తి ఒకే ఒక్కడు ఎవరైనా ఉన్నారంటే తెలంగాణ రాష్ట్రంలో తీన్మార్ మల్లన్న. కళ్ళకు కట్టినట్టుగా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగ, రాజకీయ పరంగా ఎట్లా నష్టపోతున్నాం, ఏం కథ అనేది క్లియర్గా చెప్తున్నాం అయినా మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో తీన్మార్ మల్లన్నను ఎట్లయినా బదనం చేయాలనే కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. సరే, ఎన్ని చేసినా సోకాల్ జర్నలిస్టులు, ఎన్ని చేసినా సోకాల్ మీడియా, ఈ విష ప్రచారం ఎక్కడ పుట్టింది కీలకంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇది తీన్మార్ మల్లన్నకు రెండు వేల కోట్లు సంపాదించిండు. తీన్మార్ మల్లన్న దగ్గర రెండు వేల కోట్లు ఉన్నాయి. ఇది ఈ ఈ ప్రచారం జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రచారం ఎక్కడ మొదలైంది అసలు మనం మొదటి నుంచి వచ్చే ప్రయత్నం చేద్దాం. మరి నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ రాజకీయ నాయకులు కేసీఆర్ కానీ, Revanth Reddy కానీ, జోగిపల్లి సంతోష్ రావు కానీ, కేటీ కవితారావు కానీ, హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, ఈ అగ్రకుల నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అగ్రకుల నాయకులు. మరి వీళ్ళ ఆస్తులు ఎట్లా పెరిగినాయి, వీళ్ళు గతంలో ఏం చేసేవారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. దయచేసి నేను చెప్తా ఉన్నా, మన ఛానల్ని ఆదరించండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ బటన్ మీద క్లిక్ చేయండి. ఎందుకంటే లైక్ బటన్ మీద క్లిక్ చేస్తే మనం ఎక్కువ మందికి ప్రమోట్ అయ్యే అవకాశం ఉంటుంది. మన హక్కుల గురించి, మన భవిష్యత్తు గురించి కొట్లాడే ఛానల్. మనం మన గురించి మాట్లాడుకో మాట్లాడుకునే సమయంలో అందరిని తెలుసుకోకపోతే చాలా నష్టపోతాం. మన భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి కొట్లాడుతున్న నాయకునికి అండగా నిలవకపోతే, అంటే ఒక సామాజిక వర్గం నుంచి ఒక ఒక బహుజన బిడ్డ నిజంగా మన బహుజన బతుకులకు మార్చడానికి కొట్లాడుతున్న నేపథ్యంలో మనం అండగా నిలవకపోతే మనకంటే మూర్ఖులు వాళ్ళు ఉండరు. ఇక అది గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇది రెండు వేల కోట్ల రూపాయలు తీన్మార్ మల్లన్న దగ్గర ఉన్నాయనే అంశం ఎవరు తీసుకొచ్చారు ప్రస్తావన అంటే బీసీయూఎఫ్ అనే పార్టీ వ్యవస్థాపకులు ఈయన పాలూరు రామకృష్ణయ్య. ఈ వ్యక్తి గత ఒక నెల కింద ఎవరికి తెలియదు అసలు బీసీఎఫ్ అనే పార్టీ ఎవరికి తెలియదు, రెండు వేల ఈ ఈ పార్టీ ఎవరికి తెలియదు, ఈయన మాట్లాడిన మాటలు కూడా ఎవరికి తెలియదు. అసలు బీసీఎఫ్ పార్టీ అనేది ఒకటి తెలంగాణలో ఉన్నది, ఇది పోటీలో నిలిచిందని నెల కిందట ఎవరికి తెలియదు. ఇది ఎప్పుడు తెలిసిందంటే తీన్మార్ మల్లన్న ఈ పార్టీలోకి పోతున్నాడు, తీన్మార్ మల్లన్న ఈ పార్టీ సభ్యత్వం తీసుకోబోతున్నాడు, తీన్మార్ మల్లన్నకి పార్టీ అప్పగించే ప్రయత్నం చేస్తున్నారు అని ఒక చర్చ తెరపైకి వచ్చిన నేపథ్యంలో బీసీఎఫ్ అనే పార్టీ తెరపైకి వచ్చింది. తెరపైకి వచ్చిన నేపథ్యంలో తీన్మార్ మల్లన్నను ఎట్లానే తీసుకురావాలి, ఇలా ఏదో లాగదూడ కట్టేసినట్టు మూల కట్టేయాలని అనుకునే కుట్ర బన్నీరు అగ్రవర్ణాల నాయకులతోని, ముఖ్యంగా ఎవరైతే ఉంటారో బీసీలమని చెప్పుకుంటూ బీసీలకు పదవులు పొందుటానికి పదవులు పొంది బీసీలను అనగజేసే అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారో, బీసీ ఉద్యమాన్ని అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారో, బీసీఎఫ్ మీటింగ్లో కొంతమందిని చూసినాం, వాళ్ళ పేర్లు ఎందుకని. బీసీఎఫ్ మీటింగ్లో తీన్మార్ మల్లన్న పదిహేడు తారీఖు నాడు పోతున్నంటే, పదిహేడు తారీఖు నాడు జాయిన్ అవుతున్నంటే పది తారీఖు నాడు మీటింగ్ పెట్టుకున్నారు. ఇక చూడు ఎంత ఈ తమాష ఎట్లా ఉన్నదో. తీన్మార్ మల్లన్న వ్యతిరేకులు కూడా అలాగ వచ్చిర్రు. తీన్మార్ మల్లన్న వ్యతిరేకించేటోళ్ళు, తీన్మార్ మల్లన్న బీసీ వాదం గురించి కొట్లాడితే కొట్లాడితే వ్యతిరేకించే వాళ్ళు ఆ పార్టీలకు అందులోకి వచ్చారు, ఆ పార్టీ మీటింగ్లకు వచ్చారు. ఈ పార్టీ మనది అని చెప్పుకునే ప్రయత్నం చేశారు. అంటే దేనికోసం? తీన్మార్ మల్లన్న నువ్వు ఇలా వస్తే మా చేతిలో చిక్కినట్టే అనే విధంగా ఒక సందేశాన్ని పంపారు తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న మరి ఏమన్నా అమాయకుడా? ఇక ఆయన సొంత పార్టీ నిర్ణయం తీసుకున్నాడు. ఇది ఈ విషయం ఈ పాలూరు రామకృష్ణ జీర్ణించుకోలేకపోయిండు. ఇప్పుడు తన దగ్గర తన పార్టీలోకి వస్తున్నట్టునే మంచివాడు అవుతాడు. బీజేపీ పార్టీ లెక్క సేమ్ బీజేపీ పార్టీ సిద్ధాంతాలు నేను నేను చెప్పదలుచుకోలే, కానీ మన దానికి వస్తేనే మంచోడు అవుతాడు, అవతల దానికి అవతల లంగ్ అవుతాడు అనే విధంగా ఈయన పాలూరు రామకృష్ణ ఆయన ఏజ్కి తగ్గ మాటలు మాట్లాడాలి. ఎందుకంటే బీసీ సమాజం ముందుగా మిమ్మల్ని క్షమించదు. మీరు అడ్డగోలు వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి తీన్మార్ మల్లన్న నాకు చెప్ చెప్పిండని చెప్తా ఉన్నాడు. మరి నిజంగా నువ్వు ఇంత ఫ్రాడు, ఆ బ్లాక్ మెయిలర్ అని మాట్లాడుతున్నావు కదా, నీ పార్టీలకు రాకముందు ఎందుకు చెప్పలే? నీ పార్టీలకు వచ్చేటప్పుడు ఏమో ఏమని చెప్పినావు? నీ పార్టీలో తీన్మార్ మల్లన్న మంచి మేధావి, బీసీఎఫ్ పార్టీ అధికారంలోకి వస్తుంది, తీన్మార్ మల్లన్న అయితే రాని మా పార్టీలోకి వచ్చిన తర్వాత బాగుంటుంది, మా పార్టీ భవిష్యత్తు మారుతుంది అని చెప్పిన కథనం రెండు రోజులకే ప్లేట్ ఫిరాయించడాన్ని తెలంగాణ ప్రజలు ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. తెలంగాణ ప్రజలు నిన్ను తరిమి కొట్టే రోజులు కూడా వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. మా మా తెలంగాణ కాకుండా కానీ ఆదరించి మా తెలంగాణ ప్రజల హక్కున పెట్టుకున్నారు కావచ్చు ఇన్ని రోజులు, ఎంతో కొంత ఆదరించే ప్రయత్నం చేశారు. కానీ ఇక నుండి మా హక్కుల గురించి, మా భవిష్యత్తుల గురించి, మా భావితరాల భవిష్యత్తు గురించి కొట్లాడుతున్న తీన్మార్ మల్లన్న పైన విష ప్రచారం చేస్తే మాత్రం నీకు నీకు ఇక గల్లంతా అయితే మళ్ళీ ఎక్కడ ఎక్కడ మొదలు పెట్టినా అక్కడ పోవాల్సి ఉంటుంది. ఇక తీన్మార్ మల్లన్న రెండు వేల కోట్ల రూపాయలు తీన్మార్ మల్లన్న దగ్గర ఉన్నాయని చెప్పిన అని అంటుండు. మరి ఈ ముక్క నువ్వు బీసీఎఫ్ పార్టీలోకి వస్తుండు, తీన్మార్ మల్లన్న అప్పుడు ఎందుకు ఎందుకు చెప్పలే? రెండు వేల కోట్ల రూపాయలు సంగతి పక్కకెడితే ఒకసారి నాయకుల చరిత్ర తీసుకున్నాం. తీన్మార్ మల్లన్న కష్టపడి పైకి వచ్చిండు, తీన్మార్ మల్లన్న ఏమో అధికారంలో ఉండి దోసుకోలే. తీన్మార్ మల్లన్న దగ్గర రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయంటే అది క్వశ్చన్ మార్కే. తీన్మార్ మల్లన్న దగ్గర రెండు వేల కోట్ల రూపాయలు ఎట్లుంటాయి? ఇది ఏదో బదనాం చేస్తాను కాకపోతే, బట్టగాల్చి మీదేస్తాను కాకపోతే, ఒకవేళ ఉంటే మంచిదే. నేను ఏమంటున్నా అంటే రాజకీయ పార్టీ నడిపించడానికి, తెలంగాణ రాష్ట్రంలో బీసీల హక్కుల గురించి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల హక్కుల గురించి కొట్లాడడానికి, రాజకీయ పార్టీ భవిష్యత్తు గురించి రాజకీయ పార్టీ పెట్టింది కాబట్టి డబ్బులు అవసరమే. కానీ మీరు లేనిది ఆరోపణ చేస్తే మాత్రం మీ చెంప చెన్నుమలైన సమాధానం చెప్తారు తెలంగాణ ప్రజలు. సరే, ఈ విషయం ఇట్లా ఉంటే కేసీఆర్ సంగతి తీసుకుందాం, రేవంత్ రెడ్డి సంగతి తీసుకుందాం, జోగినపల్లి సంతోష్రావు సంగతి తీసుకుందాం, కవితారావు సంగతి తీసుకుందాం, కేటీఆర్ గురించి తీసుకుందాం, హరీష్ రావు గురించి తీసుకుందాం. అగ్రవర్ణ నాయకులు వీళ్ళు ఎవరైతున్నారో తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులకుప్పగా మార్చి తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిన ఈ సమాజం ఎవరైతున్నారో ఈ అగ్రవర్ణాలు వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడతలేరు? మరి వీళ్ళ గురించి బీసీ నాయకుడు ఎదుగుతూ ఉంటే, బీసీ నాయకుడు నిజంగా ఒక పిల్లర్ కింద ఛాయ్ అమ్మి సొంతగా తన కాళ్ళపై తాను ఎదిగి, ఒక ప్రతిపక్షంలో ఉండి తన కాళ్ళపై తాను ఎదిగి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా q news అనే వేదికగా ప్రశ్నించి ప్రతి గడపకు చేరిన తీన్మార్ మల్లన్న ఎదుగుదలను తట్టుకోలేక ఈరోజు తీన్మార్ మల్లన్న దగ్గర రెండు వేల కోట్లు ఉన్నాయి, డబ్బులు పుష్కలంగా ఉన్నాయి, లేకపోతే బ్లాక్ మెయిలర్ అని నిందలేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించుకోవాలి. తీన్మార్ మల్లన్న అధికార పక్షంలో లేడు, తీన్మార్ మల్లన్న అధికార పార్టీలో ఉండగా మరి ఈ మాటలు రాలేదు. తీన్మార్ మల్లన్న BRS Party మీద వ్యతిరేకతంగా వ్యతిరేకతంగా మాట్లాడుతున్నప్పుడు ఇది నిరూపించలేకపోయారు. తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీకి నామినేషన్ వేసినప్పుడు వారం రోజుల లోపల మీకు వారం రోజులు టైం ఇస్తున్నా, దీన్ని నిరూపించండి, నిరూపిస్తే నేను నామినేషన్ విత్డ్రా చేసుకుంటా అన్నప్పుడు కూడా దీన్ని ఎవరు కూడా నిరూపించలేకపోయిండు. మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నాయంటే ఇప్పుడు బీసీ సమాజం గురించి కొట్లాడుతుండు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ బహుజన బిడ్డల పేద అగ్రవర్ణాల పేదల గురించి కూడా మాట్లాడుతుండు కాబట్టి ఇది అంశం తెరపైకి తీసుకొస్తుంది. ఎందుకు తెరపైకి తీసుకొచ్చిందంటే ఈ బహుజనులందరూ ఇక్కడే అగ్రవర్ణాల కుల అగ్రవర్ణ పేదలు కూడా కలిసిరనుకో బీసీ రాజ్యం తప్పకుండా అయితే, బహుజనుల రాజ్యం తప్పకుండా అయితే, తీన్మార్ మల్లన్న పెట్టి పెట్టిన బీసీ రాజ్య ఏది తెలంగాణ రాజ్యాధికార పార్టీ తప్పకుండా అధికారంలోకి వస్తుందని ఇలా ధీమా ఇలాగిలే గుండెల్లో గుబులు పుట్టిస్తూ ఉన్నది. ఇలా గుండెల్లో గుబులు పుట్టిస్తా ఉన్నది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఎక్కడ అధికారంలోకి వస్తుందో రెండు వేల ఇరవై ఎనిమిదిలో అని ఇలా గుండెల్లో రైలు పరిగెడతా ఉన్నది ఇప్పుడు. అందుకని ఈ మీడియా దుష్ప్రచారం చేస్తా ఉన్నది. ఇక Revanth Reddy అంశం తీసుకుందాం. ఇప్పుడు ముఖ్యంగా కీలకంగా Revanth Reddy ముఖ్యమంత్రి అయిన నేపథ్యంలో Revanth Reddy విషయం తీసుకుందాం. Revanth Reddy ఏం పని చేస్తాడు? గతంలో సున్నాలు వేసుకుంటాడు, పెయింట్ వేసుకుంటాడు, ఏది గోడలో పెయింట్ వేసుకునే వ్యక్తి జర్నలిస్ట్గా ఎదిగిండు. జర్నలిస్ట్గా ఎదిగి ఆయనే జెడ్పీటీసీ అయిండు. జెడ్పీటీసీ టికెట్ రాకపోతే బీఆర్ఎస్ నుంచి ఈ పార్టీలకు వచ్చిన, ఆ పార్టీ నుంచి ఈ పార్టీలకు, ఈ పార్టీ అన్ని పార్టీలు మారిండు ఆయన, బీ ఇంక్లూడింగ్ బీజేపీతో సహా. మరి రాజకీయ పరంగా ఎవరు ఎవరు సొక్కం పూస? ఇప్పుడున్న ముఖ్యమంత్రి అసలు కాంగ్రెస్ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీలో ఈయనకన్నా సీనియర్లు ఎంతోమంది ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఈయన ప్రగతి భవన్, కాంగ్రెస్ భవన్ ఏది తెలంగాణ భవన్కి వస్తే పాలతో కడిగి శుద్ధి చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. మరి ఇంత ఇప్పుడు అగ్రవర్ణాలలో ఇంత ఇంత అది ఉన్నప్పుడు, అగ్రవర్ణ నాయకులలో ఇంత అది ఉన్నప్పుడు, మరి ఒక సున్నాలు వేసుకునే వ్యక్తి, పెయింట్ వేసుకునే వ్యక్తి, కీలకంగా చెప్పాలంటే పెయింట్ వేసుకునే వ్యక్తి ఒక జర్నలిస్ట్గా ఎదిగి నిజంగా ఇంత పార్టీ పార్టీకి అధినేత ఒక ముఖ్యమంత్రి అయ్యే రేంజ్కి ఎదిగిండు. మరి ఎవరు కూడా మాట్లాడరు దాని గురించి, ఎందుకంటే ఆయన అగ్రవర్ణ నాయకులు, ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు కాబట్టి. ఇక కేసీఆర్ సంగతి తీసుకుందాం. కేసీఆర్ గతంలో ఏం చేసిండు? కేసీఆర్ గతంలో ఏం చేసిండు? కేసీఆర్ పత్తాలాడే బాపతి, కేసీఆర్ పత్తాలాడే బాపతి. ఆయన ఎవరో నేను కల్పితంగా చెప్పే మాటలు కాదు. కేసీఆర్ పత్తాలాడటానికి పైసలు లేకపోతే పక్క పంటోని దున్నపోతులు అమ్మి పత్తాలాడిండు ఘనత కేసీఆర్ కేసీఆర్ది. మరి ఇలాంటి ఘనత, ఇలాంటి గొప్ప గొప్ప ఘనతలు ఉన్నాయి. ఇలా గొప్ప చరిత్రను ఎందుకు ఆ చరిత్రలో లిఖించలేకపోతున్నారు? మరి చరిత్ర చెప్పడానికి ఎందుకు వెనుక వెనుక ముందు అవుతున్నారు? వాళ్ళు ఎవరో చెప్పలే, నేను నేను చెప్తలేను. ఇది ఏది కేసీఆర్ పత్తాలాడటానికి దున్నపోతులు అమ్మిండు పక్క పంటోని అని నేను చెప్తలేను. వాళ్ళ సొంత తిని తాగి కలిసి తిరిగిన వాళ్ళే చెప్తున్నారు. అంటే డబ్బులు ఉంటే ఒక తీరు, అధికారం ఉంటే ఒక తీరు, అగ్రవర్ణాలు అయితే ఒక తీరు, బీసీలు అయితే ఒక తీరు. మరి తీన్మార్ మల్లన్న ఏం లంగతనం చేసింది తెలంగాణ రాష్ట్రంలో? బీసీల గురించి కొట్లాడు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ బహుజనుల గురించి కొట్లాడు ఆయన చేసిన తప్ప.
ఇక కవితారావు గురించి తీసుకుందాం. కల్వకుంట్ల కవిత ఎవరు అసలు? తెలంగాణ ఉద్యమ సమయంలో ఆమె ఎక్కడుంది? ఆమె ఎక్కడనో అమెరికాలో ఉన్నది. అలా కొడుకు ఏది కేటీఆర్ అమెరికాలో ఉన్నాడు, కేసీ కవిత అమెరికాలో ఉన్నది. తెలంగాణ ఉద్యమ సమయంలో అట్లా వచ్చి ఏదో హైప్ చేసేసి ఈరోజు పార్టీ పెట్టేంతగా ఎదిగింది. మరి సొంత ఇల్లు గతి లేని కవితారావు గారు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని వేల ఎకరాలు కొన్నారు భూములు? వందల కోట్ల విలువైన ఫామ్ హౌస్ లెక్కంచెలు వచ్చినాయి. కేసీఆర్కు నాలుగైదు వందల ఎకరాలు, ఆరు వందల ఎకరాలట. నేను నాలుగైదు వందల ఎకరాలు అంటే ఆరు ఏడు వందల ఎకరాలట కేసీఆర్ ఫామ్ హౌస్. ఈ భూములు ఎక్కడి నుంచి వచ్చినాయి? మరి తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయడానికి డబ్బులు లేని కేసీఆర్కు ఆరు వందల ఎకరాల ఫామ్ హౌస్ ఎక్కడి నుంచి వచ్చింది? విదేశాల్లో కంపెనీ కేటీఆర్కి ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చినాయి? వేల ఎకరాల ఫామ్ హౌస్లు, విలువైన ఫామ్ హౌస్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ సమాధానం ఉండదు ఎవరికి. అంటే ఇది అంతు చిక్కని మాట లెక్క, ఇది ఒక క్వశ్చన్ మార్కే, దీన్ని ప్రశ్నించకూడదు అనే విధంగా బీసీలు అయితే బిచ్చగలం చేయొచ్చు, బీసీలు అయితే ఇష్టమైన మాట మాట్లాడచ్చు అనే విధంగా ఈ మీడియా ఛానల్ అన్నీ కూడా మనవి కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మీడియా ఛానల్ సగం అగ్రవర్ణాలే. మన మన ఉంటే ఎవరు ఉంటాయి అంటే గివే యూట్యూబ్ ఛానల్ అవి ఇవే ఉంటాయి, గివే social media platforms, YouTube channels అవి ఇవి ఉంటాయి. ఇందులో కూడా కొందరు కుట్రపూరితమైన రాజకీయం చేస్తూ ఉన్నారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో బీసీలకంటూ ఒక పార్టీ ఏర్పడిన నేపథ్యంలో ఇది రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎక్కడ అధికారంలోకి వస్తుందా అని గుండెల్లో గుబులు పుట్టి ఇష్టానుసారంగా తీన్మార్ మల్లన్న దగ్గర వందల కోట్లు ఉన్నాయి, తీన్మార్ మల్లన్న రెండు వేల కోట్లు ఉన్నాయి. అసలు వాస్తవానికి మాట్లాడుకుంటే తీన్మార్ మల్లన్న ఇక్కడ కూడా అధికార పార్టీలో లేడు. ఉన్నది కాస్త మొన్ననే ఏది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఒక ఎమ్మెల్సీ అయినాక, అది కూడా ఉప ఎన్నికలు గెలిచినాక, అది కూడా కొన్ని రోజులే ఉన్నాడు. ఇక తీన్మార్ మల్లన్న డబ్బు సంపాదించింది ఎక్కడ? మరి BRS Party అధికారంలో ఉన్నప్పుడు ప్రశ్నించినప్పుడు తీన్మార్ మల్లన్న అంత విచ్చలవిడిగా డబ్బు సంపాదిస్తూ ఉంటే ఒకవేళ కేసీఆర్ ఊరుకుంటాడా? ఇది ప్రతి చిన్న పిల్లవాడిని అనే చెప్తాడు. ఎందుకంటే అధికారంలో ఉన్నోడిని ప్రశ్నిస్తే కేసులు అయితే తీసుకుపోయి బొక్కలు వేస్తారు, నిజంగా డబ్బు అంతా తీసుకు తీసుకొచ్చి కక్కిస్తారు, పోలీస్ వ్యవస్థ ఉంటుంది, నిఘా వ్యవస్థ ఉంటుంది, అన్ని అన్నీ ఉన్న నేపథ్యం ఇది. మరి ఇలాంటి నేపథ్యంలో చిన్న పిల్లవాళ్ళని అడిగినా చెప్తారు. ఇలాంటి ఉన్నప్పుడు తొమ్మిదిన్నర సంవత్సరాలు BRS Party అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ వచ్చి టూ ఇయర్స్ అవుతుంది, అందులో మొన్న మొన్ననే ఎమ్మెల్సీ అయింది. ఈ ఎక్కడ సంపాదించిన డబ్బు? ఎందుకు ఈ కుట్రలు తీన్మార్ మల్లన్న పైన? ఒక్కసారి బీసీ సమాజం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. అంటే అగ్రవర్ణ నాయకుడు సంపాదిస్తే ఒక లెక్క, మన నాయకుడు కొంచెం ఎదిగి ఒక పార్టీ పెట్టే రేంజ్కి ఎదిగి ఒక బీఫామ్లు నేను బీఫామ్లు ఇస్తా అనే మాట చెప్తే వెన్నులో వణుకు పుట్టి తీన్మార్ మల్లన్న పైన అఘాయిత్యాలకు అక్రమాలకు పాల్పడతా ఉన్నాడు. ఇది ఇష్టానురాతంగా ఇక తీన్మార్ మల్లన్న దగ్గర ఇంత డబ్బు ఉంది ఒక ఆయన అంటాడు, ఆ రెడ్డి రెడ్డి జర్నలిస్ట్ అంటాడు, తీన్మార్ మల్లన్న ఓ పుట్టలకు పుట్టల డబ్బులు ఉన్నాయి, ఏ పేదోని కూడా ఏ పేదోని తెరువు రాలేదు. మరి వందల కోట్లు వేల కోట్లు ఉన్నాడు కూడా చేయని సేవ తీన్మార్ మల్లన్న చేస్తూ ఉండు విద్యా వైద్యం పేరుతోని. వాడు చేస్తున్నా. మరి ఈ Revanth Reddy ఎక్కడ చేసిండు, కేసీఆర్ ఎక్కడ చేసిండు? తెలంగాణ ప్రజల సొమ్ము అప్పనంగా దోచి తొమ్మిదిన్నర ఏది ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసి ఏడెనిమిది లక్షల కోట్లు అప్పు చేసి తెలంగాణ మీద భారం మోపిన నిన్న మొన్నటికి మొన్న ఒక వార్త, సెన్సేషనల్ వార్త. ఏం వార్త అంటే అది తెలంగాణ రాష్ట్రంలో చెప్పులు గతిలేని సంతోష్రావు, చెప్పులు గతిలేని తెలంగాణ రాష్ట్రం రాకముందు చెప్పులు గతిలేని సంతోష్రావు అమెరికాలో పదివేల ఎకరాలు కొన్నాడట.
పదివేల ఎకరాలు. అది మరి కొన్ని ఆరోపణలు వస్తాయి. ఆరోపణలు చేసేది ఎవరంటే రమ్మయ్యరావు గారు, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి. అంటే చూడురి, తెలంగాణ రాష్ట్రంలో కవితారావు గారు మాట్లాడిన మాటలకు లెక్క ఉండదు. వాళ్ళు అవినీతి చేసి అక్రమాలు చేసిరంటే దీని అంతటికి ప్రధాన కారణం హరీష్ రావు లేడా అవినీతి చేసిందల్లా, జోగినపల్లి సంతోష్ రావు లేడా హరీష్ రావు ఈ చేసిందల్లా, తప్పిదాలు చేసిందల్లా అంటే వాళ్ళ మాటలు తేలిక తేలిక తీసుకుంటారు. ఏ చాలు సంపాదించుకున్నది సంపాదించుకుంది, వాళ్ళు పెద్ద కులపులు కాదన్నది. మన బహుజన బిడ్డలు, మన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలు కొంచెం ఎవరైనా ఎదుగుతున్నారంటే వాళ్ళపైన కుట్రలు కుతంత్రాలు ఈ ఈ పరమైన రాజకీయాలు చేస్తారన్నట్టు. దయచేసి మిత్రులారా, మన నాయకుడిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. మన బహుజన బిడ్డల కోసం మన బహుజన బిడ్డల తెరువు వస్తే ఏ విధంగా ఉంటుందనేది రెండు వేల ఇరవై ఎనిమిదిలో చూపిద్దాం. మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ పైన జరుగుతున్న కుట్రలను ఎప్పటికప్పుడు పసిగట్టి మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన గొంతుక మన తీన్మార్ మల్లన్న.